హాయ్ అండి, ఈరోజు నేను అదండి వరలక్ష్మి వ్రతం కదండి, మొదటి శుక్రవారం అమ్మవారికి నైవేద్యాలు చేశానండి. పరమాన్నం పులిహోర అని, అది ఎలాగో చూద్దాము. పరమాన్నానికండి పూజ దగ్గరికి బియ్యం నానబెట్టాను. అలాగే సగ్గుబియ్యం పెద్ద నానబెట్టేసి ఉంచాను. ఇప్పుడు ఇందులో పాలు వేసేసుకుందామండి. బియ్యంలో పాలు వేసానండి. లీటర్ పాలు, పొదుక్కాడు పాలు అండి, అప్పటికప్పుడు తీసేస్తారు మాకు గేదెల దగ్గర వేసాను. అంటే బియ్యం ఇన్నే వేసాను, పిడికిడే వేసాను. పాలు ఎక్కువ ఉండి రైస్ తక్కువ ఉంటే బాగుంటుంది. దీనికి క్షీరాన్నం అని కూడా అంటారు. నాన్నగారు వాళ్ళు అయితే మా మేనత్తలు క్షీరాన్నం అంటారు, మేమైతే పరమాన్నం అంటున్నాము. పొయ్యి అంటించాను. పొంగాలండి పాలు, బియ్యము పాలు పొంగాలి. పాలు పొంగుతున్నాయండి పరమాన్నానికి, క్షీరాన్నానికి. ఇప్పుడు వేసుకుందాము. సగ్గుబియ్యం నానబెట్టాను కదండి, వేసేసుకుందాము. బియ్యంతో పాటు సగ్గుబియ్యం కూడా ఉడుకుతాయండి, పెద్దే కదా కొంచెం టైం పడుతుంది. అయిపోయిందండి పరమాన్నము. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు వేసుకుందాం. అంటే రుచి కోసం అండి, రుచి కోసం ఏ స్వీట్లో అయినా లైట్గా చిటికెడు ఉప్పు వేసుకుంటే రుచి వస్తుంది. అది చిటికెడే చిటికెడు. ఇప్పుడు బెల్లం అండి, సరిపడా బెల్లం. అంటే నేనైతే అర కేజీ తెప్పించాను, చిన్న ముక్కు ఉంచానండి. ఇది బెల్లం వేసిన వెంటనే స్టవ్ కట్టేయాలండి. ఆ వేడికి ఆ బెల్లం అంతా కరిగిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. యాలకులు, అలాగే వేయించిన జీడిపప్పు, కిస్మిస్ అండి వేసేస్తున్నాను. మూత పెట్టేద్దామండి. మూత పెడితే వేడికి ఆ బెల్లం అలా కరిగిపోద్ది. పొయ్యి మీద ఉంచామనుకోండి బెల్లం వేసి పాలు ఇరిపోయినట్టు అయిపోతుంది. అందుగురించి బెల్లం వేసిన వెంటనే మూత పెట్టేసుకోవాలి, స్టవ్ కట్టేసి. అమ్మవారి నైవేద్యం అండి పరమాన్నము, క్షీరాన్నము రెడీ అయిపోయింది.
పూజ దగ్గరికి అండి నైవేద్యం పులిహోర, బియ్యము, శనగపప్పు నానబెట్టేసాను. ఒక గంట అయ్యింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని రైస్ వండుకుందాము. రైస్ ఉడికిపోయిందండి, పులిహోర రైస్ కలిపి ఇప్పుడు వార్చేసుకుందాము. అన్నం వార్చేసి పొయ్యి మీద పెట్టానండి కొంచెం సెక్ కింద, అంటే కొంచెం పదునుగా వార్చానండి, అంటే కొంచెం మెత్తబడాలి, అందుగురించి మళ్ళీ పొయ్యి మీద పెట్టాను. స్టవ్ కట్టేసానండి, అన్నం కొంచెం మెత్తబడింది. ఇప్పుడు కరివేపాకు పెట్టుకుందాం ఇందులోని. కరివేపాకు, అలాగే పసుపు అండి. దీనికి ఆవపిండి పెట్టక్కర్లేదండి, మామిడికాయ పులిహోర కదా, ఆవపిండి పెట్టకూడదు, బాగోదు. అలాగే కొంచెం ఆయిల్, ఈ అన్నం అంతా దీని మీద ఇలా పెట్టేయాలండి. అంటే ఆ కరివేపాకు సువాసన అంతా రైస్కి పట్టేలాగా మూత పెట్టేద్దాము. పులిహోర పోపు పెట్టుకుందామండి. వేరుశనగగుళ్ళు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. సరిపడా ఆయిల్ అండి, పులిహోర పోపుకు సరిపడా ఆయిల్. కొత్త గిన్నె అండి ఇది, కొత్త గిన్నెలో చేస్తున్నాను ఇవాళ నేను. అంటే డేక్సాలు 10 పెద్ద బిర్యానీ డేక్సాలు కొన్నానండి. మొత్తం 6 డేక్సాలు, 2 పెద్ద పెద్దవి, 3 సైజులు వారి, ఇట్లా మేము పెద్దవి ఇవాళ చేస్తున్నాను. మా అమ్మాయికి ఇచ్చేసాను, కొనమంటే కొన్నానండి. ఆయిల్ వేడవ్వింది. వేరుశనగ గుళ్ళు వేసుకుందామండి ముందు. అంటే ఇటు కొంచెం టైం పడుతుంది వేరుశనగ గుళ్ళు వేగటానికి, అన్నీ కలిపేసేస్తే మాడిపోతాయి పోపులు వీటితో పాటుని. ముందు వేరుశనగ గుళ్ళు వేయించిన తర్వాత అప్పుడు పోపులు వేసుకుందాము. వేగినాయండి వేరుశనగ గుళ్ళు. ఇప్పుడు పోపులు వేసేసుకుందాము. అలాగే ఎండుమిర్చి వేసాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, పోపులు వేగుతున్నాయి కదండి, ఇప్పుడు మామిడికాయలు వేసుకుందాం. మామిడికాయ ముక్కలు కోసి పెట్టాను, 2 కాయలండి పెద్ద కాయలు. ఈ పోపుతో పాటు మగ్గిపోవాలి మామిడికాయ ముక్కలన్నీ. రైస్లో పసుపు వేసాం కదండి, ఇందులో కూడా కొంచెం వేసుకుందాం పసుపు. అలాగే ఉప్పు అండి సరిపడా. అంటే రైస్లో ఉప్పు అయితే వేయలేదు నేను, అట్లా సరిపడా వేస్తున్నాను ఉప్పు. ఇది బాగా మగ్గబెట్టేసుకుందాము. అయిపోయిందండి, ఇది బాగా మగ్గిపోయింది మామిడికాయ ముక్కలు పోపుని పులిహోరకి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి చల్లారాలండి మనం పులిహోర కలుపుకోవాలంటే. పోపులు వేగిపోయినాయి కదండి పులిహోరకి. రైస్ పల్లెంలో పెట్టేసాను, వేసుకున్నాను, కొంచెం చల్లారింది. ఇప్పుడు ఇది వేసుకుందామండి. మామిడికాయ ఉడకబెట్టుకున్నాం కదా మనం పోపులతో పాటుని, ఇది ఇందులో వేసుకుందాం సరిపడా. వేసుకున్నానండి ఇందులోని మామిడికాయ గుజ్జుని. ఇప్పుడు కలిపేసుకుందాం పులిహోర. అంటే అమ్మవారికి మట్టిగా నైవేద్యానికి మట్టిగా కలుపుతున్నానండి, ముందు ఇంకా కలపాలి. కలిపేసానండి పులిహోర అమ్మవారు మట్టిగా. అంటే ఉప్పు చూడకూడదు కదండి, చేయలేదు. కొంచెం కొత్తిమీర. అయిపోయిందండి పులిహోర కూడా అయిపోయింది. అమ్మవారి నైవేద్యం పరమాన్నం అయిపోయింది కదండి, అలాగే పులిహోర కూడా అయిపోయింది. ఈరోజు నా మొదటి శుక్రవారం పూజ అండి, శ్రావణ మాసం.
హాయ్ అండి, ఈరోజు మొదటి శుక్రవారం కదండి. నేను పూజ చేసుకోవడానికి నైవేద్యాలు చేశాను అమ్మవారికి, పులిహార పరమాన్నమని. చూద్దామండి ఎలాగో.